హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. స్వభావ కఠినాత్మాపి సవరన్ హిమవాన్ గిరిహి అన్నారు. కఠినమైనటువంటి స్వభావం ఉన్నటువంటి వాడు కాబట్టి హిమవంతుడు ప్రాణాధిక సుతాదానా జ్యోతినో విశ్వనాయకం, విశ్వనాయకుడికి తనకు ప్రాణప్రదంగా పెంచుకున్నటువంటి పిల్లనిచ్చి పెళ్లి చేయడానికి మీనమేషాలు లెక్కబెట్టాడు అని ఇవన్నీ ఎవరు చెప్తున్నారు? అడిగినటువంటి బాటసారి ఈ హిమవంతుడికి చెప్తున్నాడు. ఈయన హిమవంతుడు అని బాటసారికి తెలియదు. బాటసారి చెప్తున్నటువంటి మాటలన్నీ వింటున్నాడు హిమవంతుడు. ఇంకా ఎక్కువగా వినడం ఆయనకి ఇష్టం లేదు. ఎందుకంటే తన గురించి అంతలాగా విమర్శనాత్మకంగా చెప్తున్నాడు. విశ్వనాథుడంటే ఎవరు అనుకుంటున్నాడు హిమవంతుడు. ఇంతకీ ఇతగాడు చెప్తున్నటువంటి ఆ విశ్వనాథుడంటే ఎవరు? నా అల్లుడే. పార్వతీదేవంటే ఎవరు? తను ఎవరో కాదే, నా కూతురు, నేను ప్రాణానికి ప్రాణంగా పెంచుకున్నటువంటి కూతురు. ఏమిటి, మేం పెళ్లి చేసే సమయంలో నా అల్లుడైనటువంటి ఆ శంకరుడు కటిక దరిద్రుడు అని అనుకున్నాం కదా, ఆయనకు ఐశ్వర్యం లేదు అని అనుకున్నామే, ఇంత ఐశ్వర్యమా ఆయనది? ఒక్కసారి ఆశ్చర్యానికి గురైనటువంటి వాడై కళ్ళమ్మట ఆనంద బాష్పాలు గాల్చాడు. ఈ మాటలు చెప్పినటువంటి బాటసారితో అన్నాడు, నాయనా, నువ్వు ఈ మాటలు చెప్పినందుకు నాకు చాలా సంతోషం అనిపిస్తోందయ్యా.
అని ఆ చెప్పినటువంటి బాటసారికి తాంబూలం ఇచ్చాడు హిమవంతుడు. ఆయన నిద్రకు ఉపక్రమించగానే, ఎవరు బాటసారి నిద్రకు ఉపక్రమించగానే ఈయన ఆలోచనలో పడ్డాడు. ఒకటి కాదు, రెండు కాదు, 100 రథముల నిండా అనేక రకములైనటువంటి ఆభరణములు, పట్టుచీరలు, వెలకట్టడానికి వీలు లేనటువంటి రత్నాలు, మణులు, మాణిక్యాలు తెస్తే అన్నీ ఒక్కసారి తీసి చూస్తున్నాడు. ఏవేవి పంపించింది నా మేనాదేవి అని. అవన్నీ ఎలా ఉన్నాయి అంటే వీధులలో ఉచితంగా ఇస్తున్నటువంటి వాటితో కూడా సమానంగా లేవుట. ఇప్పుడు ఈయన తెచ్చినవి కానీ ఒకవేళ తీసుకుని వెళ్ళి తన కూతురికిచ్చి, అమ్మా మీ అమ్మ పంపించిందే ఈ కానుకలు అంటే వాటినన్నింటినీ కూడా ఆవిడ దాసదాసి జనాలకి ఇచ్చి కూర్చుంటుంది. మనం ఒక్కొక్క ఇంట్లో ఏదైనా కార్యక్రమం అయితే వెళుతూ ఉంటాం. నిజానికి ఏదైనా కార్యక్రమానికి వెళ్ళినప్పుడు పూర్వం రోజుల్లో అయితే వాళ్ళు బట్టలు పెడితే ఆ బట్టలు కట్టుకుని అక్కడి నుంచి వెళ్ళేవారట. ముఖ్యంగా ఇంటి ఆడపడుచులకి పెట్టినటువంటి బట్టలు ఆడపడుచు ఆ ఇంట్లో కట్టుకుని పుట్టింట్లో ఆ చీర కట్టుకుని బయలుదేరేదిట పూర్వకాలంలో. ఈ రోజుల్లో ఆచారం లేదు. మనం పెట్టినటువంటి బట్ట వాడు కట్టుకున్నప్పుడే మనం పెట్టినటువంటి బట్ట, మనం బట్టలు పెట్టినటువంటి ఆ సార్థకత వస్తుంది. అలా కాకుండా ఇంటికి వెళ్ళిన తర్వాత ఏ 60 రూపాయలదో అంటే తక్కువ చీరని కాదు, ఆ సరైనటువంటి తనకు కట్టుకోవడానికి అనుకూలంగా లేనటువంటి చీరలో ఏవో బట్టలో పెడితే అవి వాళ్ళు కట్టుకోకుండా వాళ్ళ ఇంట్లో దాసదాసి జనానికో ఎవరికో ఇచ్చేస్తే ఆ బట్టలు పెట్టినటువంటి సార్థకత ఇంకేముంటుంది? అందుకని ఇప్పుడు నేను కానీ ఈ ఈ అంటే కాశీ వీధుల్లో పంచుతున్నటువంటి ముత్యాలు రత్నాలు ధగధగా మెరిసిపోతూ ఉంటే ఆ రత్నాల దగ్గర, ముత్యాల దగ్గర, మణుల దగ్గర, మాణిక్యాల దగ్గర ఈయన తెచ్చినవి వెలవెలబోతున్నాయిట. అందుకని ఇప్పుడు కానీ నేను ఈ కానుకలు మీ అమ్మ పంపించింది అని కానీ ఇస్తే వాటన్నింటినీ కూడా ఏం చేస్తుంది నా కూతురు? దాసదాసి జనాలకి ఇచ్చి కూర్చుంటుంది. అందుకని ఇప్పుడు ఏం చెయ్యాలి నేను? తన కూతురి యొక్క వైభవాన్ని చూసి సంతోషపడిపోవాలా, లేకపోతే తాను తెచ్చినటువంటి కానుకలు వెలవెలబోతున్నాయి అని దుఃఖపడాలా? ఏమీ తోచడం లేదు హిమవంతుడికి. ఇప్పుడు ఏం చేశాడు? ఒక ఆలోచన చేసి, ఇప్పుడు ఇంకా నేను చెయ్యవలసింది ఏమిటి అంటే, నేను నా ఆడబిడ్డ కోసం తెచ్చినటువంటి ధనం మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళకూడదు, అది సమంజసం కాదు మళ్ళీ ఇంటికి తీసుకుపోవడం. హిందూ సాంప్రదాయంలో ఒకసారి ఆడపిల్లకు అని ఒకటి మనం ఏర్పాటు చేస్తే అది ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంకా ఆమెకే ఇవ్వాలి. మరి ఇప్పుడు ఏం చేస్తావయ్యా హిమవంత అని అడిగితే, ఏమి లేదు, హడావిడిగా ఇక్కడెవరైనా ఉంటే నిర్మాతలు నేను తెచ్చినటువంటి ఈ ధనంతో సూర్యుడు ఉదయించే లోపుగా ఒక ఆలయాన్ని నిర్మాణం చేసి నేను శివార్పణం అని నేను అమ్మాయిని చూడకుండా వెనక్కి తిరిగి వెళ్ళిపోతాను. ఎందుకంటే ఒకవేళ అమ్మాయి దగ్గరికి వెళితే, నాన్న అమ్మ నాకేమిచ్చి పంపించింది నాన్న అని అడుగుతుంది. వెలవెలబోయేటటువంటి ఈ రత్నాలు, ఈ వజ్రాలు, ఈ మణులు, ఈ మాణిక్యాలు దాని ముందు పెట్టే కంటే ఒకవేళ దాని ముందు పెడితే నేను ఎంత సిగ్గుపడిపోవాలి. అందుకని నేను వెళ్ళి తొందరగా ఈ మాటను నా భార్య మేనాదేవికి చెప్పాలి. మన ఐశ్వర్యం ఆ ఐశ్వర్యం ఉంది ఏమాత్రమే, ఎంత ఐశ్వర్యవంతుడే మన అల్లుడు అని నా భార్యకి చెప్తే నా భార్య ఎంతో సంతోషపడుతుంది అని భావించి సూర్యుడు ఉదయించకముందే తాను తెచ్చినటువంటి ఆ మణులతో ఒక ఆలయాన్ని నిర్మింపజేశాడు. ఒక్కసారి పరిశీలన చేసి అంతా సక్రమంగా ఉందా లేదా అని, అన్ని వసతులు ఉన్నాయో లేవో చూసుకుని అక్కడ లోపల ఒక శివలింగాన్ని ప్రతిష్ఠ చేసినటువంటి వాడి తిరుగు ప్రయాణమై ఆ శివలింగానికి అర్చనాది కార్యక్రమాలు కూడా పూర్తి చేసి తిరుగు ప్రయాణమై వెళ్ళిపోయాడు హిమవంతుడు. ఇది ఇలా అంటే అసలు ఈ కాశీ క్షేత్రాన్ని హుండనుడు ముండనుడు అనేటటువంటి పేర్లు గల ప్రమథగణాలు పహరాహుషార్ అని త్రిశూలాల్ని పట్టుకుని తిరుగుతూ ఉంటారు రాత్రిపూట. ఈ హుండ ముండనులు రాత్రి 10 గంటలకు వచ్చినప్పుడు ఇక్కడ ఎక్కడైతే హిమవంతుడు ఒక ఆలయాన్ని నిర్మింపజేశాడో తను తెచ్చినటువంటి రత్నాలు, వజ్రాలు, మణులు, మాణిక్యాలు వీటన్నింటినీ పెట్టి వాళ్ళు రాత్రి 10 గంటలకి కాపలాకి వచ్చినప్పుడు ఖాళీగా ఉన్నదే ఆ స్థలం. మేము ఒక్కసారి అలా తిరిగి వచ్చే లోపున తెల్లవారేసరికి ఇక్కడ ఇంత అద్భుతమైనటువంటి ఆలయ నిర్మాణం జరిగింది అని ఈ హుండనుడు ముండనుడు ఆశ్చర్యపోయినటువంటి వాళ్ళై ఆ ఆలయం లోపలికి వెళ్ళి చూసి ఈ విషయాన్ని మనం పార్వతీ పరమేశ్వరులకు తప్పకుండా చెప్పాలి. ఇదేమిటి, రాత్రి 10 గంటలకు ఖాళీగా ఉన్నటువంటి స్థలంలో తెల్లవారేసరికి అత్యద్భుతమైనటువంటి ఒక ఆలయం నిర్మాణం అవ్వడం, అందులో శివలింగం ప్రతిష్ఠ జరగడం, దానికి అర్చనాది అభిషేకాది కార్యక్రమాలు కూడా జరిగిపోవడం అని ఆశ్చర్యపోయినటువంటి వాళ్ళై పరిగెత్తుకుంటూ వెళ్ళి, హే మహాదేవా మహాదేవా, ఈవేళ ఒక విశేషమైనటువంటి వింత జరిగింది. మేము ఒక ఆశ్చర్యకరమైనటువంటి దృశ్యాన్ని చూశాం.
ఏం చూశారా మీరు? ఏమీ లేదయ్యా, మేము రాత్రి కాపలాకు వెళ్ళేసరికి సుమారుగా 10 గంటల సమయంలో అలా వెళుతూ ఉంటే ఖాళీగా ఉన్నటువంటి ఒక స్థలంలో తెల్లవారుజామున రెండోసారి అక్కడికి వెళ్ళేసరికి ఒక దివ్యమైనటువంటి మందిరం ఆలయ నిర్మాణం జరిగిందయ్యా అని చెప్పగానే మహాదేవుడు నవ్వాడు. ఎందుకంటే ఆయనకు తెలీదు, ఆయనకు హిమవంతుడు రావడమూ తెలుసు, వచ్చిన తర్వాత తాను తెచ్చినటువంటి కానుకలను ఇవ్వలేక బాధపడిన విషయమూ తెలుసు, రాత్రికి రాత్రి మందిరాన్ని నిర్మించిన విషయమూ తెలుసు. అయితే తెలియనట్లుగా ఓహో అవునా, అయితే ఆ మందిరాన్ని చూడాలి. ఏమే పార్వతి, మందిరమట రాత్రికి రాత్రే తెల్లవారే లోపల నిర్మాణం జరిగిపోయిందట అని చెప్తే నేను కూడా చూస్తాను పదండి అని పార్వతీదేవి కూడా వృషభ వాహనాన్ని ఎక్కి మహాదేవుడితో సహా ప్రయాణమై అక్కడికి వచ్చారు. తర్వాత జరిగినటువంటి కథావృత్తాంతం మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.